యన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డు నందు స్త్రీ శక్తి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ డ్వాక్రా సంఘ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి ఆచంట సునీత, నియోజకవర్గ పరిశీలకులు బచ్చుల సుబ్రహ్మణ్యం బోస్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా పక్షపాతి అని వివరించారు. వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ల సమయం తీసుకుంటే చంద్రన్న కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఒకేసారి 1000 రూపాయలు పెంచారని గుర్తు చేశారు. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే వారందరికీ 15,000 రూపాయలు లభించేలా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదని పేర్కొన్నారు. డ్వాక్రా వ్యవస్థ ద్వారా కోటి మంది మహిళలకు శక్తివంతమైన వేదికను అందించిందని, సూపర్ 6 పథకాల ద్వారా సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ సమంగా ముందుకు తీసుకువెళ్తున్నారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న చంద్రబాబు నాయుడు అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడెడ్లుగా నడిపిస్తున్నారని అన్నారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మహిళలతో కలిసి ఫోటో సెషన్లో పాల్గొని వారిని అభినందించారు. కార్యక్రమంలో Lal Bahadur left canal project committee chairman Kota Veerababu, Kanchikacherla market yard chairman Koganti Venkata Satyanarayana Babu, Nandigama municipal chairperson Shrimati Mandala Krishnakumari, వివిధ హోదాల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, విద్యార్థినులు, మహిళలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, కూటమి నేతలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా మహిళలు ఎక్కువగా ఉన్న కార్యక్రమాల్ని ప్రోత్సహించమని చెప్పి ఇలా ఈ విధంగా ఎక్కువ మంది మహిళలు భాగస్వామి అయితే నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే ప్రపంచంలో సగం మంది మహిళలు అరుస్తామో అక్కడ దేవతల పూజలు అందుకుంటారు. కాబట్టి మన పురాణాలు చెప్పే స్త్రీల ఔన్నత్యాన్ని గురించి, అదేవిధంగా మన పురాణాల్లో కూడా మరి ఆది పరాశక్తిని, సరస్వతీ దేవిని, అదేవిధంగా లక్ష్మీదేవిని పూజిస్తాం. అంటే స్త్రీలకు అంత గొప్ప ఔన్నత్యాన్ని మన పురాణాలే చెప్పాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం స్త్రీలకు గౌరవిస్తూ ఉండాలి. మేము పదే పదే అందరికి కూడా మగవారికి చెప్పేదంటే, ఇక్కడ ఉన్న మగవారు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించండి, ఆడవాళ్ళకి ఉన్నత స్థానం ఇవ్వండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళా పక్షపాతేనండి. ఆయన ఏ స్కీమ్ పెట్టినా కూడా ఫస్ట్ ఆ స్కీమ్ వల్ల మహిళలు లబ్ధి పొందుతారా లేదా అని పదే పదే ఆలోచిస్తారు. అదేవిధంగా మహిళలకి ఎప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే, నిజమైన మహిళా స్వేచ్ఛ ఎప్పుడు వస్తుందంటే ఆర్థిక స్వేచ్ఛ వచ్చినప్పుడే మనకి. అంటే మన కాళ్ళ మీద మనం నిలబడి మన కోసం కొంత సంపాదించుకొని కుటుంబానికి కూడా ఆసరాగా ఉంటేనే అదే నిజమైన స్వేచ్ఛని మనం భావించాలి. దీని మీదే దృష్టి పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గ్రామీణ మహిళలకు కూడా ఆర్థిక స్వేచ్ఛ తీసుకురావాలని చెప్పి డ్వాక్రా వ్యవస్థను తీసుకొచ్చి, మరి మీరు ఎంతో కొంత నెలకి పొదుపు చేసి ఆ పొదుపుతో కుటుంబానికి ఆసరాగా ఉండాలని చెప్పి ఆ రోజు డ్వాక్రా వ్యవస్థ ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే కోటిన్నరకు పైగా సభ్యులు ఉన్నారు డ్వాక్రా వ్యవస్థలో. ఈరోజు మరి ప్రపంచంలో కోటిన్నరకు పైగా మహిళలు ఉన్న ఏకైక వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది డ్వాక్రా వ్యవస్థ. అది తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అది గిన్నీస్ రికార్డు కూడా సాధించిందండి. ఈరోజు గ్రామీణ మహిళలు మేము ఎవరు చెప్పక్కర్లా, డైరెక్ట్గా బ్యాంక్ వెళ్తారు. మీరు ఏదైతే ఫామ్ ఫిలప్ చేస్తారో చక్కగా, అంత చక్కగా ఎవరు కూడా ఫిలప్ చేయలేరమ్మా. ఫామ్స్ ఫిలప్ చేసుకొని లోన్లకు అప్లై చేసుకొని మీరు గ్రూప్ లోన్లు ఎలా తెచ్చుకుంటారో అంత నాలెడ్జ్ ఒక సాధారణ మహిళకు కూడా ఉండదు. అంత చక్కగా మీరు ఆ వ్యవస్థలో మరి పేరుకుపోయారు. అదేవిధంగా మరి మహిళా పక్ష
BHARATHA VANITHA TV.